నమస్కారం అండి, welcome to Future Fortune channel. ఈ వీడియోలో మనం శతభిష నక్షత్రం యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి అంటే, జనరల్గా ఒక నక్షత్రం గురించి మాట్లాడుకుంటే మనం ఎప్పుడైనా కూడా మీ జన్మ నక్షత్రం ఏంటి అని అడుగుతుంటారు. మీది శతభిష జన్మ నక్షత్రం అయితే మీది కుంభరాశిలో మీరు జన్మించారనేది మనం అర్థం చేసుకోవచ్చు. కుంభరాశిలో మనకి ముఖ్యంగా ఏ రాశిలో అయినా 3 నక్షత్రాలు ఉంటాయి. సో ఇక్కడ ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం, పూర్వభద్ర 3 పాదాలు ఉంటాయి. సో ఈ కుంభరాశిలో మనకి ముఖ్యంగా మధ్య భాగం అంటే మూల త్రికోణ స్థానం శనిది కుంభరాశి అని అంటారు. సో మకర కుంభరాశులకు అధిపతి శనిదేవుడు అయినప్పటికీ శని యొక్క మూల త్రికోణ రాశి అంటే కుంభమే చెప్తారు. ఆ కుంభరాశిని అంటే ఏదైనా ఒక రాశిని బాగా హోల్డింగ్లో ఉండే ఆ 3 నక్షత్రాల్లో మిడిల్ నక్షత్రమే హోల్డింగ్లో పెట్టుకుంటుంది అంటారు. అంటే బాగా పట్టున్న నక్షత్రం అనమాట ఆ రాశి మీద. అయితే ఈ శతభిష నక్షత్రం అనేది మామూలుగా మనకి పంచక నక్షత్రం అంటుంటారు. పంచక నక్షత్రాలు అంటే పంచ అంటే 5 నక్షత్రాలు కదా. సో ఈ 5 నక్షత్రాలు ఏమేమిటి అంటే ధనిష్ట, శతభిషం, పూర్వభద్ర, ఉత్తరాభద్ర, రేవతి. వీటికి ఈ నక్షత్రాలకి ఎందుకు ఆ పేరు వచ్చిందంటే, ఎవరైనా సరే అంటే ఒకటి ద్విపాద నక్షత్రాలు అంటే ద్విపుష్కర నక్షత్రాలు కూడా అని అంటుంటారు. ఇవి కుజ నక్షత్రాలు ఉంటాయి. త్రిపుష్కర నక్షత్రాలు లేదా త్రిపాద నక్షత్రాలు అంటారు. ఇవి రవి నక్షత్రాలు అంటే గురువు, రవి ఈ నక్షత్రాలు కూడా. అంటే కృత్తికాకి ఇప్పుడు 3 పాదాలు వచ్చి వృషభంలో ఉంటాయి. అలాగే గురువుకి కూడా 3 పాదాలు వచ్చి మిథునంలో ఉంటాయి. అదే మృగశిరాకైతే 2 పాదాలు, ఇవి ద్విపాద నక్షత్రాలు అంటారు. సో ఈ ద్విపాద, త్రిపాద ఈ నక్షత్రాలకి పంచక నక్షత్రాలని పేరు వచ్చింది. ఇవి లాస్ట్ 5 నక్షత్రాలు కాలపురుషుడి చక్రంలో మనకి అంటే ఈ నక్షత్రాల సిరీస్లో 27 నక్షత్రాల్లో లాస్ట్ 5 నక్షత్రాలకి ఇది ఆ పేరు ఎందుకు వచ్చింది అని అంటే, కొంతమంది ఈ నక్షత్రాల్లో చంద్రుడు గోచారంలో ఉన్నప్పుడు ఎవరైనా ఇంట్లో కానీ ఫ్యామిలీలో ఎవరైనా చనిపోతే ఖచ్చితంగా శాంతి చేయాల్సిందే అంటుంటారు. నక్షత్ర శాంతి చేయాలి, పంచక నక్షత్రంలో చనిపోయారు అనేది సౌత్ ఇండియాలో ఎక్కువగా నానుడి ఉంది. అంటే ఇప్పుడు ద్విపాద నక్షత్రంలో చనిపోతే మళ్ళీ వరుసగా ఇద్దరిని తీసుకెళ్ళిపోతాడు, ఈ ఆత్మ ఇంకో ఇద్దరిని తీసుకెళ్తుంది, లేదు త్రిపాద నక్షత్రంలో అయితే ముగ్గురిని తీసుకెళ్తుంది ఆ ఫ్యామిలీ నుంచి అని ఇట్లా ఒక నానుడి. అది ఎగ్జాక్ట్గా జరుగుతుందని రూల్ లేదు. ఒకరికి మాత్రం నేను టెస్ట్ చేస్తే అంటే లైఫ్లో చూడడం ఏంటంటే, వాళ్ళ ఫాదరు, మా ఫ్రెండ్ వాళ్ళ ఫాదరు ద్విపాద నక్షత్రంలో చనిపోయారు చంద్రుడు గోచారంలో ఉన్నప్పుడు. సో ఈ అబ్బాయి వాళ్ళ వైఫ్కి వరుసగా 2 సార్లు అబార్షన్ అయిందనమాట. అంటే అట్లా ఏంటి కారణం, ఎందుకు పుట్టట్లేదు అనేది డాక్టర్స్ కూడా ఫైండ్ అవుట్ చేయలేకపోయారు. సో అట్లా ఈ నక్షత్రంలో పుట్టిందంట, ఈ నక్షత్రంలో వాళ్ళ ఫాదర్ చనిపోయారు, దీనికి శాంతి చేయాల్సింది, అసలు అది చేయించుకొని ఉంటే బాగుండేది అనేసి తర్వాత వాళ్ళు మాట్లాడుకోవడం జరిగింది. సో అది రియల్గా ప్రాక్టికల్గా అది ఒకటే చూశాను. బట్ అయితే ఏమో మరి ఋషులు ఊరికనే చెప్పరు కదా. సో అందువల్ల ఏమంటానంటే ఇది ఆ టైప్ ఆఫ్ నక్షత్రం వస్తుంది. బట్ అసలు శతభిష నక్షత్రానికి అధిపతి వచ్చి మనకి రాహువు తీసుకున్నారు. దీనికి ప్రతి నక్షత్రానికి ఒక దేవుడు ఉంటారు, అంటే ఆధిపత్యం వహించేది. మామూలుగా వరుణుడు దేవుణ్ణి తీసుకున్నారు. ఈయన సముద్రానికి అధిపతి. సో ఈ ఎట్లా సముద్రంలో నిక్షిప్తమైపోయిన అంటే అనేక రకాల ధనరాశులు కావచ్చు, లేకపోతే ఆయుర్వేద మూలికలు కావచ్చు, వాటెవర్ it is, సముద్రంలో అన్నీ ఉంటాయి. అయితే ఈ వరుణుడికి సంబంధించిన అంటే సముద్రాన్ని బేస్ చేసుకున్నారు కాబట్టి దీనికి సింబల్ కూడా రౌండ్ సర్కిల్ ఇచ్చారు. ఈ సర్కిల్ అనే పదం అంటే వృత్తం, వృత్తాకారం అనేది ఈ యొక్క నక్షత్రానికి సింబల్గా కూడా ఇచ్చున్నారు. ఒక సర్కిల్ని చూడంగానే మనకేం ఉంటుంది, ఈ సర్కిల్ గీసుకుంటే ఈ సర్కిల్ దాటి మీరు రాకూడదు అని మనం మాట్లాడుతుంటాం. నా సర్కిల్ ఇది అని మాట్లాడుతుంటాం. సో ఇట్లా ఈ సర్కిల్ అనే పదం ఎప్పుడు వస్తుందంటే ప్రొటెక్టివ్గా ఉన్న ఫోర్స్ని, లేదు ఒక శూన్యం, ఆ సర్కిల్లో ఏముందనేది ఎవరికీ అర్థం కాదు, లేదు తనకంటూ ఒక ఐడెంటిటీని క్రియేట్ చేసుకొని అలా ఉండిపోవడం. సో ఇట్లా రకరకాలుగా మాట్లాడుకోవచ్చు, మన యొక్క వ్యాఖ్యానాలు చాలా చేయొచ్చు. కానీ బేసిక్గా శతభిష నక్షత్రం వారికి జీవితంలో అంటే ఈ పాదంలో అంటే శతభిష నక్షత్రానికి 4 పాదాలు ఉంటాయి. ఈ 4 పాదాల్లో ఒక్కొక్క పాదానికి ఒక్కొక్క రకంగా మారిపోతుంటాయి మనస్తత్వాలు. ఇవి ఎలా మనం కనుక్కోవచ్చు? ఇప్పుడు శతభిష నక్షత్రం ఒకటో పాదము మనకి ధనస్సు నవాంశ పొందుతుంది. ధనస్సు నవాంశ అంటే దానికి అధిపతి గురువు. రెండవ పాదము మకర నవాంశ పొందుతుంది, అది శని అధిపతి. మూడవ పాదము కుంభ నవాంశ అంటే అది వర్గోత్తమం అవుతుంది. ఎందుకంటే మీకు జాతక చక్రంలో మీకు మూడవ పాదంలో శతభిష నక్షత్రం మూడవ పాదంలో ఏ గ్రహం ఉన్నప్పటికీ అది వర్గోత్తమం అవుతుంది. నవాంశలో కూడా అదే కుంభరాశిలో ఉంటుంది కాబట్టి. సో నాలుగవ పాదం వచ్చి మీన నవాంశ, దానికి అధిపతి గురుడు. సో ఇక్కడ వీళ్ళు ఫస్ట్ పార్ట్ లైఫ్లో కుంభరాశి లక్షణాలు ఉన్నప్పటికీ, అంటే శనిదేవుడి యొక్క లక్షణాలు ఈ యొక్క ఉన్నప్పటికీ, ఎప్పుడైతే వీళ్ళు సెకండ్ పార్ట్ ఆఫ్ లైఫ్లో ఎలా మారిపోతారు, వీళ్ళ మనస్తత్వం ఎలా ఉంటుంది సొసైటీ పట్ల, వీళ్ళ రియాక్షన్స్ ఎలా ఉంటాయి అనేది నవాంశంలో ఉన్న చంద్రుడి ద్వారా తెలుసుకుంటారు. అంటే వీళ్ళ ఇంట్రెస్ట్లు ఏంటి ఏంటి అనేది. అయితే ఎప్పుడైతే మనకి ఈ నవాంశలో ఉన్న ఈ చంద్రుని బేస్ చేసుకొని మనం చెప్పవలసి ఉంటుందో, అలాగే ఈ నక్షత్ర పాదాలు అంటే ధర్మార్థ కామ మోక్షం అంటుంటారు కదా. సో ఈ ఒకటో పాదం వాళ్ళు ఎక్కువగా క్రియేటివిటీగా ఉంటారు, క్రియేటివ్గా ఆలోచిస్తారు, అగ్నితత్వ రాశిలో ఉంది కాబట్టి. రెండవ పాదం వాళ్ళు ప్రాక్టికల్గా ఉంటారు, జీవితంలో వాళ్ళకి జరిగే విషయాల పట్ల దాన్ని ఆ విధంగా ఏ విధంగా ధనార్జన చేయాలి, వాళ్ళకున్న టాలెంట్స్ని ఉపయోగించుకొని అనేది కూడా రెండవ పాదం వాళ్ళు చేస్తుంటారు. సో అంటే ప్రాక్టికల్ పీపుల్ అని అర్థం. వీళ్ళు క్రియేటర్స్, వాళ్ళు ప్రాక్టికల్గా చూస్తుంటారు. మూడో పాదం వాళ్ళు ఇమాజినేటివ్ ఫ్యాకల్టీస్, కమ్యూనికేషన్ ఉపయోగించుకొని బాగా సంపాదించుకోవడం, సో గ్రూప్స్ గ్యాదరింగ్స్ చేయగలగడం. సో తర్వాత ఈ నాలుగో పాదం వల్ల అయితే డెఫినెట్గా వీళ్ళ యొక్క వర్క్ మాత్రం డెఫినెట్గా నెగిటివ్ కర్మని షేడ్ అవుట్ చేసే విషయంలో వీళ్ళు బాగా నేర్పరులు అవుతారనమాట. అంటే ఇది మోక్ష పదం కదా నాలుగో పదం అంటే. ప్రాక్టికల్గా మనం ఇప్పుడున్న సొసైటీలో మనం ఉపయోగించుకోవాల్సింది ఏ విధంగా దీన్ని చూడవలసి ఉంటుంది అనేది మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు బేసిక్గా మనకి శతభిష నక్షత్రానికి రాహుని తీసుకున్నారు. రాహు, కేతువులు ఈ ప్లానెట్స్ ఎప్పుడు కూడా సొసైటీలో ఒక డిఫరెంట్ ఎక్స్ట్రీమ్స్గా ఆలోచించే, సొసైటీకి భిన్నంగా ఆలోచించే వ్యక్తిత్వం ఉన్న గ్రహాలు ఇవి. సో వీటికి పర్టికులర్గా ప్లేస్ అంటూ ఏం లేదు, నక్షత్రాలను ఇచ్చున్నారు జ్యోతిష్ శాస్త్రంలో. సో ఈ నక్షత్రాలు, రాహు నక్షత్రాలు ఎక్కడెక్కడ ఉంటాయి? కుంభంలో, మిథునంలో. మిథునంలో ఎవరు? ఆరుద్ర. మనకి తులలో స్వాతి నక్షత్రం. సో ఒక్కొక్క రాహుకి ఒక్కొక్క క్యారెక్టరిస్టిక్స్ అనమాట. ఇది హయ్యెస్ట్ కాలపురుషుడి చక్రంలో హయ్యెస్ట్ శతభిషం అనేది రాహు నక్షత్రం. రాహు నక్షత్రాల్లో హయ్యెస్ట్ పాయింట్ అక్కడే ఉంటుంది. సో అందువల్ల వీళ్ళకి ఇంటలెక్చువల్ క్యాపబిలిటీ అనేది లేదా కమ్యూనికేషన్ క్యాపబిలిటీ అనేది కొంతమందికి ఏంటంటే కమ్యూనికేషన్లో ప్రాబ్లం రావచ్చు, కానీ సరైన వాళ్ళ యొక్క భావాలని వ్యక్తపరచలేని స్థితిలో ఉండొచ్చు కొంతమందికి. ఎందుకంటే ఈ కుంభ లగ్నాన్ని బేస్ చేసుకుంటే ఈ లగ్నాధిపతి మూడో ఇంట్లో అంటే మేషంలో నీచ పొందుతాడు, అంటే కమ్యూనికేషన్ ప్లేస్లో. ఈ లగ్నాధిపతి ఎక్కడ ఉచ్చ పొందుతాడు? మీకు తులలో శని. అంటే ఇది కాలపురుషుడి చక్రంలో ఈ తుల అనేది వివాహ జీవితం అంటారు. సో వీళ్ళకి ఎక్కువగా పెండింగ్ కర్మ అంటే ఎక్కువగా వీళ్ళ కార్మిక్ రిలేషన్స్ వివాహ జీవితంలో ఎక్కువగా ఉంటాయనేది చెప్పుకోవచ్చు శతభిష నక్షత్రం వాళ్ళకి. సో ఇంకొకటి అంటే ఈ శతభిష నక్షత్రాన్ని ఇంకా ఫైండ్ అవుట్ చేయాలి అని అంటే బేసిక్గా వీళ్ళ ఆలోచన ధోరణి ఎలా ఉంటుంది అంటే ఖచ్చితంగా వీళ్ళు ఏదో క్రియేటివ్గా ఆలోచించడం, దాన్ని సొసైటీలో అంటే అది సొసైటీకి ఉపయోగపడే విధంగా ఉండేవాళ్ళు కొంతమంది ఉన్నారు, అంటే సైంటిస్టుల రూపంలో. కొంతమంది నెగిటివ్ వేలో పోతే డ్రగ్స్ లేకపోతే అంటే వాళ్ళు ఒక రకమైన అలవాట్లకి, ఇంటాక్సికేషన్స్కి అలవాటు పడిపోయి అలోన్నెస్గా బతకడానికి ఇంట్రెస్ట్ చూపించేవాళ్ళు. ఒక రకమైన వేదాంత ధోరణి వాళ్ళ ముఖంలో ప్రస్ఫుటంగా కనిపిస్తుంటుంది అప్పుడప్పుడు. ఆ వేదాంత ధోరణి అంటే వాళ్ళు ఆబ్సెంట్ మైండెడ్గా కనిపిస్తుంటారు, సడన్గా మాట్లాడుతూ ఏదో ఆలోచిస్తూ ఉంటారు అనమాట. అట్లాంటి టైపు ఆఫ్ మెంటాలిటీ కూడా వీళ్ళ యొక్క వ్యక్తిత్వంలో కనిపించే అవకాశాలు ఉంటాయి. అయితే వీళ్ళకి పేదవాడి దగ్గర నుంచి ధనికుడి దగ్గర అందరూ స్నేహితులు ఉండే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఇది ఒక టైప్ ఆఫ్ యాక్సెప్టెన్స్ అనమాట ఈ గ్రహానికి. ఎందుకంటే దీనికి ఎలిమెంట్ అంటే ఈ పంచభూతాల్లో దాటి ఈథర్ అనే ఎలిమెంట్ ఉంటుంది. ఈ ఈథర్ అని అంటే ఈ అన్ని ఎలిమెంట్స్ని దాటి అది నింపుకోగలదు అనమాట. అంటే గాల్లోనే ఉంటుంది. అంటే ఇది పంచభూతాలని కూడా మొత్తం ఈ ఈథర్ ఎలిమెంటు కవర్ చేయగలదు. కాబట్టి వీళ్ళకి ఏదన్నా రోగాలు అంటే ఏదన్నా వచ్చినా కూడా వీళ్ళు ఖచ్చితంగా ఈ ఈథర్ ఎలిమెంట్ అని అంటే దాని అర్థం మీకు ఎలా అంటే అరా అంటుంటారు. మాకు మనిషి చుట్టూ ఒక అర ఏర్పడి ఉంటుంది. ఈ అరాని హీల్ చేయగలిగితే జబ్బులు తగ్గుతాయి, మానసిక వేదనలు తగ్గుతాయి అనేది కొంతమంది వాదన. అది ఆరోగ్యపరంగా కొంతమంది రీసెర్చ్ చేసినప్పుడు కూడా బయటపడుతున్నాయి. అయితే ఈ శతభిష నక్షత్రానికి ఆ పేరు కూడా అందుకే వచ్చింది అంటారు. శత అంటే 100, భిషం అంటే వైద్యులు అని అంటారు. సో 100 మంది వైద్యులు ఒక చోట ఉన్నప్పుడు ఎలా ఈ నక్షత్రానికి కొంతమంది ఏమంటారు 100 నక్షత్రాలు కలిపి ఈ ఒక నక్షత్రం ఏర్పడినట్టు అంత శక్తివంతమైంది అని చెప్తుంటారు.
సో వీళ్ళ దగ్గర అటువంటి క్యాపబిలిటీ ఉంటుంది. వీళ్ళని అంటే ఎటువంటి క్యాపబిలిటీ ఉంటుందంటే 100 మంది వైద్యులు ఒక దగ్గర ఉన్నారనుకోండి, మనకి ఏ జబ్బు వచ్చినా ఎవరో ఒకరు నయం చేయగలరని ఒక ధైర్యం వస్తుంది మనకి. అంత నాలెడ్జి, అంత క్యాపబిలిటీ వీళ్ళు ఈ నక్షత్రానికి ఉంటుంది. వీళ్ళు నేచర్ యొక్క సీక్రెట్స్ని రివీల్ చేయగల కెపాసిటీ ఉంటుంది. అంత తొందరగా ఎవరికి ఎక్స్పోజ్ చేయరు కూడా. అయితే ఈ ఫైండింగ్స్ వల్ల చాలామంది మల్టీ మిలియనీర్లు అయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఏదైనా కొత్త ప్రోడక్ట్ కనుక్కొని, ఈ రోజుల్లో అయితే సాఫ్ట్వేర్లో ఏదో ఒక కొత్తగా ఫైండ్ అవుట్ చేయడం, యాప్ని కనుక్కోవడం, లేదు ప్రాజెక్ట్కి సంబంధించి ఏదైనా కొత్తగా ఇన్నోవేటివ్గా క్రియేటివ్గా ఆలోచించి దాన్ని కొంచెం పెద్ద బిగ్ వేలో ఎక్స్ప్లోర్ బాగా చేసుకోవడం, దానివల్ల బాగా డబ్బు సంపాదించడం, ఇవన్నీ మనం మాట్లాడుకోవచ్చు. మెయిన్ ముఖ్యంగా రాహు అనేది టెక్నాలజీ, ఎలక్ట్రానిక్ టెక్నాలజీ కావచ్చు, మీడియా కావచ్చు, ఇవన్నీ వీటిల్లో బాగా రాణించగలరండి ఈ నక్షత్రం వాళ్ళకి ఎనర్జీ ఉంది కాబట్టి అని చెప్పుకోవచ్చు క్లియర్గా. సో తర్వాత అంటే మూవీ ఇండస్ట్రీ, ఏది టెక్నాలజీని ఉపయోగించుకొని ఏ ఇండస్ట్రీ ఉంటుందో ఆ ఇండస్ట్రీస్లో అంతా బాగా రాణిస్తారు, అంటే ఎక్కువ టెక్నాలజీని ఉపయోగించుకునేది. అయితే ముఖ్యంగా ఈ రాహుకున్న మెయిన్ ప్రధానమైన పాజిటివ్ అండ్ నెగిటివ్ ఏంటి మాట్లాడుకోవచ్చు అంటే, వీళ్ళకున్న తీక్షణ అంటే బాగా ఏదైనా ఒక విషయాన్ని అబ్జర్వేషన్ చేయగల శక్తి బాగా ఉన్నప్పుడు, ఒక సైంటిస్ట్ లాగా రీసెర్చ్ చేయగలిగే శక్తి ఉన్నప్పుడు మిగతా విషయాలు పట్టించుకోలేని పరిస్థితిలో ఉంటారు. అందువల్ల ప్రపంచానికి వీళ్ళు ఒక రకంగా ఆబ్సెంట్ మైండెడ్గా కనిపించచ్చు, కొంచెం విచిత్రమైన ధోరణిలాగా కనిపించచ్చు కొంతమందికి. కొంతమంది తెలిసిన వాళ్ళకి అమ్మో వాడంత మేధావి ఎవరు లేరు, వాడు ఎందుకో వాడు అర్థం కాడు, వాడి ధోరణి వేరే విధంగా ఉంటుంది, ఒక్కోసారి బాగా కలిసిపోయినట్టుంటాడు, ఒక్కోసారి దూరంగా ఉంటుంటాడు. సో ఇట్లాంటివి మనం మాట్లాడుకుంటుంటాం. సో ఇవన్నీ కూడా ఈ నక్షత్రంలో ఉన్న లక్షణాలు అనమాట. ఇది బేసిక్గా శివుడి యొక్క, అంటే మనకి బ్రహ్మ విష్ణు శివుల్లో ఈ లయకారకుడు శివుడిది ఇక్కడే స్టార్ట్ అవుతుంది ప్రాసెస్. అందువల్ల ఇది శివుడి రాశి, అందులో ఈ శతభిష నక్షత్రానికి సంబంధించి మెయిన్ శివుడు కూడా ఉంటాడు అన్నట్టుగా మనం కొంతమంది రీసెర్చర్స్ చెప్తున్నారు. బట్ అయితే అది నేను కూడా యాక్సెప్ట్ చేయగలాల్సిన అవసరం ఉంది, ఎందుకంటే ఆ నక్షత్రానికి ఉన్న పవర్ అటువంటిది. ఇంకోపోతే ఈ యొక్క నక్షత్రంలో మెయిన్ అంటే నెగిటివ్ క్వాలిటీస్, పాజిటివ్ క్వాలిటీస్లో పాజిటివ్ మనం మాట్లాడుకుందాం. నెగిటివ్లో ఏంటంటే ఒకవేళ వీళ్ళు ఆత్మన్యూనతాభావానికి గురయ్యి అదేవిధంగా ఒక ఇన్సెక్యూర్ ఫీలింగ్ వచ్చిందంటే వీళ్ళు తాగుడుకు అలవాటు పడిపోయి దూరంగా, ప్రపంచానికి దూరంగా ఉండాలనుకోవడం, కొంచెం ఎక్కువ కాలం దూరంగా ఉండడం, అదే డైలీ డ్రగ్ అడిక్ట్ లాగా ఒకటి తీసుకోవడం, ఇలాంటివి కూడా కొంతమంది జాతకాల్లో చూసి ఉండొచ్చు. అయితే ఇది రెండు రకాలుగా నేను అదే చెప్తున్నాను, ఏ నక్షత్రంకైనా ఎనర్జీని పాజిటివ్ అండ్ నెగిటివ్ ఉండనే ఉంటాయి. ఎవరు ఎట్లా దాన్ని ఉపయోగించుకుంటున్నారనే దాని మీద ఉంటుంది. బట్ ఈ ఎనర్జీ ఈ విధంగా పనిచేస్తుందండి. ఇప్పుడు ఒక వ్యక్తి జాతకంలో ద్వితీయాధిపతి, ధనస్థానాధిపతి రాహు నక్షత్రమైన శతభిష నక్షత్రంలో ఉన్నాడు అనుకోండి, అతను ఆల్ ఆఫ్ ఏ సడన్గా మొత్తం అంతే పోగొట్టుకొని నార్మల్ ఒక పూర్ స్టేజ్కి రావచ్చు. లేదు ఇతను ఆల్ ఆఫ్ ఏ సడన్గా బాగా సంపాదించుకొని మల్టీ మిలియనీర్ అయ్యే అవకాశాలు కూడా వస్తాయి. అయితే అది చెడువేలో సంపాదించుకున్నాడా లేకపోతే ఇతనుకున్న క్రియేటివ్ పవర్ వల్ల ఉపయోగించుకున్నాడా అనేది మిగతా గ్రహాల యొక్క దృష్టిని బట్టి, ఏ గ్రహం మీద ఉందో దాన్ని బట్టి మనం చెప్పాల్సి ఉంటుంది. బేసిక్గా ఈ నక్షత్రంలో ఒకవేళ ఇది ఈ ప్లానెట్ కూడా మనకి ఏంటంటే ఈ నక్షత్రం మేల ఫీమేలా అనే దాంట్లో దీన్ని ట్రాన్స్జెండర్గా తీసుకున్నారు. అందువల్ల ఏంటంటే ఇది పురుషుడు స్త్రీ యొక్క శక్తిని సమన్వయం చేసుకునే ఒక నక్షత్రం అనమాట. అందువల్లే జనరల్గా ఈ నక్షత్రంలో గురువు ఉన్నా కానీ లేదా పంచమ స్థానం అనేది తులాలగ్నం వాళ్ళకి పంచమ కుంభమే అవుతుంది. సో మీకు అక్కడ శతభిషంలో ప్లానెట్ ఉన్నా కానీ సంతాన విషయంలో కొంచెం ఇబ్బందులు పడుతుంటారనమాట. సో అందుకని గురువు రాహు నక్షత్రంలో ఉన్నవాడు చాలా వరకు జరుగుతాయి అట్లా. కొంతమంది ఇదే శతభిష నక్షత్రానికి ఇప్పుడు అంటే ఈ కొన్న క్రియేటివ్ పవర్ని ఎలా యూజ్ చేసుకుంటారు సార్? ఇక్కడ కుంభంలో గురువు కూడా ఉచ్చస్థితి పొందుతాడని కేఎన్ రావు గారు కూడా చెప్పున్నారు. జనరల్గా అంత శక్తి ఉంటుంది ఇక్కడ గురువుకి, అంత ఇంట్రెస్ట్ చూపిస్తాడని. సో ఇక్కడ మనకి ఏ ప్లానెట్స్ ఉంటే ఎలాంటి ఫలితాలు ఉంటాయి అంటే జనరల్గా మనకి లగ్నాధిపతి ఉన్నాడు అనుకోండి, మనకి ఎక్కువగా ఇంట్రెస్ట్ ఉండేది ఈ నక్షత్రం యొక్క లక్షణాలు ఏవైతే ఉంటాయో మీరు చెడుగా ఉపయోగించుకుంటున్నారా మంచిగా ఉపయోగించుకుంటున్నారా అనేది ఎలా తెలుస్తుంది అని అంటే ఈ నక్షత్రాధిపతి అయిన రాహు మీ జాతకంలో ఉన్న స్థితిని బట్టి ఆయన కానీ గురుగ్రహ ప్రభావితుడయ్యి గురువు చేత చూడబడి లేదా శుక్రుడితో కలిసి ఉండి ఎట్లా కొంచెం మంచి పొజిషన్స్లో ఉన్నాడు అనుకోండి, మీరు ఆ ఎనర్జీని బాగా ఉపయోగించుకొని మంచి పొజిషన్లోకి వెళ్తారనేది అర్థం. లేదండి ఉన్న నక్షత్రాధిపతి చెడు గ్రహాల దృష్టిలో పడ్డాడు, చెడు గ్రహాల మధ్యలో ఉన్నాడు అన్నప్పుడు కొంచెం మీరు డైరెక్షన్ మారి లైఫ్లో కొంచెం డీలా పడిపోతారనేది అర్థం. అయితే చాలామందికి చూడడం ఏంటంటే ఇది అంటే చాలామంది ధనికులు పుట్టున్నారు, మంచి మేధావులు పుట్టున్నారు, వేదాంతులు పుట్టున్నారు. ఇంకా వేదాంతులు అంటే ఇంకా ఆధ్యాత్మిక ప్రపంచంలో అయితే మనకి కుంభలగ్నానికి మించిన ఎగ్జాంపుల్ రామకృష్ణ పరమహంస గారు తీసుకోండి. ఆయనకి లగ్నం యొక్క డిగ్రీలే శతభిష నక్షత్రంలో ఉన్నాయి. బుధుడు అదే నక్షత్రంలో ఉన్నాడు లగ్నంలోనే, రవి అదే నక్షత్రంలో ఉన్నాడు శతభిష నక్షత్రంలో. ఆయన మహాయోగి అయ్యాడు. అంటే ఇన్ the sense వేదాంతాన్ని బాగా చూసిన వ్యక్తి. అయితే నెగిటివ్ వేలో పోతే ఆరోగ్యరీత్యా కొంతమంది క్యాన్సరస్ డిసీజెస్ కూడా ఇచ్చున్నారండి, ఇది కొంచెం ప్రాబ్లమేటికే కదా అని అనుకోవచ్చు. ఎందుకంటే ఈవెన్ ఆయనకు కూడా రామకృష్ణ పరమహంస గారికి కూడా థ్రోట్ క్యాన్సర్ ఏదో సంథింగ్ ఏదో వచ్చినట్టు మనం చదువున్నాము. సో అట్లాంటి ఒక నెగిటివ్ ఆ కర్మను అతను అనుభవించే పరిస్థితి కాదు. అతను ఈ లోకంలో లేడు, డైరెక్ట్ ఆధ్యాత్మిక ప్రపంచంలో మునిగిపోయినాడు కాబట్టి అతను పెద్ద పట్టించుకునే పరిస్థితి కాదు. బట్ చాలామంది ఏమంటారు, ఆ డిసీజెస్ వచ్చినప్పుడు నెగిటివ్ కర్మ అంతా కూడా ఆ విధంగా బయటికి వెళ్ళిపోతుంది అని అంటుంటారు. ఈవెన్తో అది మంచిదేనండి ఆధ్యాత్మిక ప్రపంచంలో ఎదిగేదానికి అని అంటుంటారు. ఏది ఏమైనా మనం నార్మల్ మనుషులం కాబట్టి క్యాన్సర్ రావాలని కోరుకోకూడదు కదా. జనరల్గా ఏదైనా ఒక జబ్బు ఒక మనిషికి వచ్చిందంటే తీవ్రమైన జబ్బులు కానీ ఏదైనా ఉంది, వాళ్ళ నెగిటివ్ కర్మని తీసివేసేవంతా కూడా ఈ ప్రారబ్ధ కర్మలో శారీరక రూపంలో జరుగుతుంటాయి. కొంతమందికి మానసిక రూపంలో ప్రారబ్ధ కర్మలన్నీ పోతున్నాయనంటే డెఫినెట్గా అది మీరు పోయిన జన్మలో రిలేషన్షిప్స్ పాయింట్ ఆఫ్ ఇలాంటి శుక్రుడిని ఇబ్బంది పెట్టడం కానీ చంద్రుడిని ఇబ్బంది పెట్టడం కానీ జరిగితే అది జరుగుతుంటాయి. అది వేరే రూపంలో పోతుంటాయి. అంటే ఎవరైనా బాగా నమ్మించి బాగా ప్రేమించి మోసం చేసేయడం, అది నెగిటివ్ ప్రారబ్ధ కర్మ అనమాట. ఏది మానసికంగా.
అంటే పోయిన జన్మలో మీరు అలాగే జరిగి ఉంటుంది, మీరు అలా చేస్తుంటారు కాబట్టి అలాంటివి జరుగుతుంటాయి. సో ఇవన్నీ జ్యోతిష్యం ఎప్పుడు కూడా ఒక సబ్జెక్టు నేర్చుకునేటప్పుడు మెయిన్ ఈ కర్మ కారణం అనేది ఖచ్చితంగా తెలుసుకొని ఉండాలి. ఎందుకు ఇటువంటి కుటుంబంలోనే పుట్టాము, ఎందుకు ఈ నక్షత్రంలోనే శతభిష నక్షత్రంలోనే పుట్టాను, ఈ నక్షత్రానికి ఉన్న ఎనర్జీ ఏంది, ఈ నక్షత్రంలో మన చంద్రుడు ఉంటే జన్మ నక్షత్రం అవుతుంది, చంద్రుడు మీ జాతకంలో నవమాధిపతి అయ్యాడా, లగ్నాధిపతి అయ్యాడా, లేదా పంచమాధిపతి అయ్యాడా. జనరల్గా చంద్రుడు మనసు కారకుడే, మీకు సబ్కాన్షియస్ మైండ్ కారకుడే. పూర్వజన్మ నుంచి వచ్చిన వాసనలు అంటే మీకు మీరుగా ఈ జన్మలో నేర్చుకోకపోయినా కొన్ని క్రియేటివ్గా ఆలోచించే లక్షణాలు, కొన్ని సమాజానికి విరుద్ధంగా ఆలోచించే లక్షణాలు, ఇవన్నీ మీకు ఆటోమేటిక్గా ఎవరితో చెప్తే వచ్చేవి కావు, పూర్వజన్మ సబ్కాన్షియస్ మైండ్లో వస్తాయి. ఇది ఒక లక్షణం నక్షత్రాన్ని చూసేది. రెండో లక్షణం ఏంటంటే ఆ చంద్రుడు మీ లగ్నం నుంచి ఏ భావానికి అధిపతి అయ్యాడు, ఆ ఎఫెక్ట్ కూడా శతభిష నక్షత్రం మీద ఉంటుంది. తర్వాత మీకు ఖచ్చితంగా ఆయన ఉన్న రాస్యాధిపతి అయిన శని బాగున్నాడా లేదా జాతకంలో, దాన్ని బట్టి ఈ నక్షత్రం ఎంత మాత్రం, ఈ శని ఈ నక్షత్రాధిపతి అయిన రాహువు, వీళ్ళిద్దరిని బట్టి మీకు ఈ జాతకం ఖచ్చితంగా మంచి జాతకమేనండి, ఈయన పుట్టిన నక్షత్రం బట్టి ఇతను మంచి బాగా హైయెస్ట్ స్టేజ్కి ఎదగలుగుతాడు అని చెప్పేయచ్చు. సో ఇట్లా మనం క్లియర్గా ఒక నక్షత్రం గురించి తెలుసుకున్నప్పుడు, పోనీ ఈ పాదాలు చూసుకుంటే మనకి ఒకటో పాదం వాళ్ళు బాగా క్రియేటివ్ అవుతారండి, డెఫినెట్గా వాళ్ళకున్న భవిష్యత్తును చూడగల అవకాశం ఉంటుంది. సో అంటే మంచిగా లైఫ్ని విజువలైజ్ చేసి దాన్ని ఒక మంచి దారిలో తెచ్చుకునే ఆర్గనైజింగ్ కెపాసిటీ అంటారు ప్రథమ పాదంలో పుట్టిన వాళ్ళు. రెండో పాదంలో ఉన్న వాళ్ళు వాళ్ళకున్న రిసోర్సెస్ ఏవైతే ఉన్నాయో వాటిని ప్రాక్టికల్గా నిరూపించగలిగి తర్వాత దాని ద్వారా ధనార్జన చేయగల కెపాసిటీ ఉన్నవాళ్ళు. మూడో పాదం ఉన్న వాళ్ళు వాళ్ళు ఓన్లీ ప్లానింగ్ అనమాట ఎక్కువగా. ఈ స్ట్రాటజీలో పోతే మనం కరెక్ట్గా గెయిన్ అవ్వగలము, కరెక్ట్గా మనకున్న నాలెడ్జ్ని ఎక్స్ప్రెస్ చేయగలిగి సొసైటీకి ఏదో ఒక రూపం దాని ద్వారా గెయిన్ చేయగలగడం, ఇవన్నీ కూడా మూడో పాదానికి వస్తాయి. నాలుగో పాదం అని అంటే రీసైక్లింగ్ ఇండస్ట్రీస్ అంటుంటారు చూసారా, అంటే ఇది మోక్ష స్థానం కాబట్టి డెఫినెట్గా మీకున్న నాలెడ్జ్, పాత నాలెడ్జ్ ఏదైతే ఉంటుందో అది ఎంతవరకు ఉపయోగంలో ఉందో లేదో తెలుసుకొని మళ్ళీ కొత్త నాలెడ్జ్ని తెలుసుకోవడం, అది అంతటితో వదిలేసి కొంచెం రీసైక్లింగ్ ఎనర్జీ అనమాట. ఇది ఎక్కడ కూడా మోక్ష పాదంలో ఉన్న వ్యక్తులందరూ కూడా చాలామంది డాక్టర్సు, హీలర్సు, తర్వాత ఆస్ట్రాలజర్సు, తర్వాత ఎవరైతే ఆధ్యాత్మిక ప్రపంచంలో ఎక్కువగా ఎదగలిగే కెపాసిటీ ఉన్నవాళ్ళు. ఎందుకంటే అది మీనరాశిలోకి స్థితి పొందుతుంది ఆ గ్రహం. మీనరాశి అనేది కూడా ఆల్రెడీ కాలపురుష చక్రంలో మనకేంటది మోక్షస్థానమే. సో అందువల్ల మనం ఈ విధంగా డివైడ్ చేయాల్సి ఉంటుంది పాదాలని. సో బేసిక్గా ఈ శతభిష నక్షత్రంలో ఎవరైనా సరే నెగిటివ్గా అంటే జాతకాన్ని జీవితంలో వాళ్ళు చూస్తున్నారు అని అంటే ఏం పరిహారాలు పాటించాలండి? జనరల్గా చెప్పేది ఏంటి, మీకు శతభిష నక్షత్రం యొక్క దీనికి 100 పైన అంటే 108 అనే సింబల్ కూడా శతభిష నక్షత్రంకే చెప్తారు. 8వ సంఖ్య కూడా శతభిష నక్షత్రానికి బాగా డామినేట్ చేస్తుంది అంటారు. సో అష్టోత్తరం అని అంటుంటారు సరే, లక్ష్మీ అష్టోత్తరం చదవండి. ఇప్పుడు శుక్రుడు రాహు నక్షత్రంలో ఉన్నారనుకోండి, మీకు ఏదైనా నెగిటివ్గా జీవితంలో ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయి శుక్ర మహాదశలో, అప్పుడు లక్ష్మీ అష్టోత్తరం డైలీ పఠించడం మంచిది అని అంటారు. సో అట్లా ఇప్పుడు కేతు ఉన్నాడు అనుకోండి, గణపతి అష్టోత్తరం, శనిదేవుడు ఉన్నాడు అనుకోండి, కాలభైరవ అష్టకం కావచ్చు, లేకపోతే ఏదైనా అష్టమం అనేది రావడం, లేదా 108 పేర్లతో మనం దేవుణ్ణి ఎలాగైతే పూజిస్తామో, విష్ణు అష్టోత్తరం అని, లక్ష్మీ అష్టోత్తరం అని, గణపతి అష్టోత్తరం అని, ఇట్లా అష్టోత్తర శతనామావళి అనేది మనకి తెలిసిందే. హిందూ ధర్మశాస్త్రంలో కామన్గా చేసేవే, ప్రతి గుళ్ళో చేస్తుంటారు. సో అది మీరు జనరల్గా మీ శతభిష నక్షత్రం వాళ్ళకి అది బెస్ట్ రెమెడీ అవుతుంది. గ్రూప్ మెడిటేషన్స్ చేయడం, ఎక్కడైనా ఆర్గనైజేషన్లో జాయిన్ అయ్యి గ్రూప్స్గా ఉన్న విషయాల్లో మీరు బాగా హీలింగ్ అవుతారనమాట, మీకు ఆరోగ్యం కానీ ఏదైనా సరే. సో అట్లా మీకున్న నాలెడ్జ్ని ఒక 10 మందికి షేర్ చేయడం, అట్లీస్ట్ 100 మందికి షేర్ చేయగలగడం, అటువంటి విషయాల్లో మీరు బాగా రాణిస్తారు. అప్పుడే మీరు మీకున్న సోల్ పవర్ అనేది కరెక్ట్గా పెరుగుతుంది అనేది అర్థం. సో ఇట్లా మనం ఏంటంటే రెమెడీస్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇవి మాట్లాడుకోవచ్చు. ఇకపోతే జనరల్గా ఇది అంటే ప్రతి నక్షత్రానికి ఒక చెట్టుని చెప్తారు. ఈ నక్షత్రానికి సంబంధించిన చెట్టు ఏదైతే ఉంటుందో దానికి మనం వాటరింగ్ చేయడం, లేదా ఆ చెట్టును నాటడం గుడిలో. సో ఆ విధంగా మనం మంచి రెమెడీగా పాటించే అవకాశాలు ఉంటాయి. అయితే ఈ శతభిష నక్షత్రానికి సంబంధించిన చెట్టుని మనం చూసామంటే కదంబ ట్రీ అని అంటారు. ఈ చెట్టు మీకు మామూలుగా కనిపిస్తుంటుంది. అయితే బెంగళూరు ఆ ఏరియాస్లో అంటే నేనున్న ఏరియాలో బాగానే ఈ చెట్లు బాగా కనిపిస్తుంటాయి. నేను ఏదో అనుకునేవాడిని ఈ చెట్టు భలే డిఫరెంట్గా ఉంటుంది, ఫ్లవర్స్ కూడా మీకు గూగుల్లో సెర్చ్ చేస్తే క్లియర్గా కనిపిస్తుంది. ఈ టైప్ ఆఫ్ చెట్టు, ఈ ఫ్లవర్స్ కనిపిస్తాయి. సో మీరు గూగుల్లో కూడా సెర్చ్ చేయొచ్చు. ఆ చెట్టుని మనం పెంచడం కానీ, వాటరింగ్ చేయడం కానీ, ఆ తర్వాత ఆ పూలతో అమ్మవారిని పూజించడం కానీ, లేదా దేవుడు మీ ఇష్టదైవారాధన చేయడం కానీ చాలా మంచిది అని చెప్తుంటారు. సో శుక్రవారం పూట అమ్మవారు కూడా ఈ పూలతో చేస్తుంటారు, నేను కొంతమంది చెప్పారు నాకు. సో అది కూడా మంచి రెమెడీ మీకు జనరల్గా. సో ఏదేమైనా ఈ నక్షత్రం చాలా అద్భుతమైన నక్షత్రం. అంటే మనం ఏ డైరెక్షన్లో దాన్ని యూస్ చేస్తున్నాం అనేది ఎక్కువగా మనకి పంచమాధిపతి కానీ, భాగ్యాధిపతి కానీ, లగ్నాధిపతి కానీ ఈ నక్షత్రంలో ఉంటే మీకు ఎక్కువగా ఈ యొక్క ఎనర్జీని పాజిటివ్ వేలో మీరు రిప్రజెంట్ చేయగల జాతకం అవుతుంది మీది. సో కొంతమందికి ఇప్పుడు అంటే ఏ ప్లానెట్ ఆ నక్షత్రంలో ఉంటే ఆ దశ జరిగేటప్పుడు ఎక్కువగా ఆ క్వాలిటీస్ మీలో రిఫ్లెక్ట్ అవుతుంటాయి. ఓకేనండి. సో ఇదండి శతభిష నక్షత్రం గురించి కొన్ని రహస్యాలు. మళ్ళీ ఎప్పుడైనా రీసెర్చ్లో కొత్త విషయాలు తెలిస్తే మళ్ళీ అప్డేట్ చేస్తూ ఉంటాను. నమస్కారం, మీ రాజేష్.